మృత్యుంజయుడై నిరంతరము జీవించుచున్న దేవాది దేవుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను చదువుతున్నాను. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. గమనించండి ప్రియులారా, అనేకమైనటువంటి ఆత్మీయ సంగతులను, ముఖ్యంగా భవిష్యత్తులో ఈ ప్రపంచంలో సంభవించబోతున్నటువంటి విషయాలన్నిటినీ దేవాది దేవుడు తన సేవకుడైనటువంటి యోహాను గారిని తన ఆత్మతో నింపి అనేక విషయాలను ఆయన బయలుపరుస్తూ వచ్చాడు. చిట్ట చివరికి చివరి అధ్యాయం అనగా ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలోనికి వచ్చినప్పుడు ఈ విషయములను ఆయన బయలుపరుస్తున్నాడు. ప్రపంచ మానవాళి పాప క్షమాపణ నిమిత్తమై ఆయన ఈ లోకానికి నరావతారిగా అరుదించి మానవులందరినీ పాపశాపంలో నుంచి తన పవిత్రమైన రక్తంతో విమోచించి కడిగి శుద్ధిపరిచి ఎవరైతే తనను నిజదేవునిగా, రక్షకునిగా, విమోచకునిగా అంగీకరిస్తారో అలాంటి వారి కొరకు ఆ పరిశుద్ధ పట్టణాన్ని సిద్ధపరిచి వారిని కూడా సిద్ధపరుస్తూ వచ్చాడు. ఇక ముగింపులో ఏమంటున్నాడు అంటే, నేను త్వరగా వస్తున్నాను అంటున్నాడు. అవును, ఆలస్యం లేదండి. ఆయన రాకడకు సూచనలన్నీ కూడా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో పూసగుచ్చినట్లుగా తన శిష్యులకు బయలుపరిచాడు. ఆ సూచనలన్నీ కూడా ఈ దినాల్లో ప్రపంచవ్యాప్తంగా నెరవేర్చబడుతున్నాయి. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఇక ఆలస్యం లేదు, నేను త్వరగా వచ్చేస్తున్నాను. కాబట్టి మనం ఏం చేయాలి? ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రవచన వాక్యములను గైకొనాలి. కాబట్టి అలా గైకొనడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయనుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.